Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, చూడు యామిని, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నేను కళావతిని ప్రేమిస్తున్నాను, కళావతిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటూ యామినికి షాక్ ఇచ్చి కావ్యని పెళ్లి చేసుకోబోతున్న రాజ్ షాక్లో దుగ్గిరాల వారి కుటుంబం అలానే యామిని కుటుంబం. ఎందుకు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే రాజ్ యామినితో పెళ్లి ఆపేసి కావ్యని పెళ్లి చేసుకోబోతున్నాడా? మరి అసలు ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పుడు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం brahmamudi సీరియల్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. ఇక ఎందుకంటే యామిని ఎలాగైనా సరే కావ్య నుంచి దూరం చేసి రామ్ని తన సొంతం చేసుకోవడానికి రామ్ని బ్లాక్మెయిల్ చేసి మరి నేను సూసైడ్ చేసుకుంటాను, నువ్వు లేకపోతే ఈ జీవితం నాకొద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందని చెప్పేసి మొత్తానికి బెదిరించి రామ్ని అయితే పెళ్లికైతే ఒప్పిస్తుంది. ఇక దాంతో చేసేది ఏమీ లేక ఇక రాజు అయితే యామిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. దాంతో పెళ్లి పనులన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ఇక మరోవైపు వైదేహి అయితే రామ్ అలానే యామిని ఇద్దరు పెళ్లికి కూడా దుగ్గిరాల వారి కుటుంబాన్ని ఆహ్వానిస్తుంది. మొత్తానికి దుగ్గిరాల వారి కుటుంబం అందరూ కూడా రాజ్ పెళ్లికైతే వస్తారు. అన్న కొడుకు పెళ్లి కోడలతో కాకుండా కలవల ముందు వేరే వాళ్ళతో జరుగుతూ ఉంటే అదంతా చూస్తున్న అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటిది, నా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎలాంటిదో తెలిసిన తర్వాత కూడా అసలు నేను యామినితో ఎలా పెళ్లి జరిగిస్తాను, నా కోడలికి అన్యాయం ఎలా జరగనిస్తాను, నీ పెళ్లిని ఆపాలి, నా కొడుకు కోడలిని ఇద్దరిని ఒక్కటి చేయాలి, భగవంతుడు ఏదో ఒక దారి మాకు చూపిస్తాడు అని చెప్పేసి అంటూ నమ్మకంతో అపర్ణ, ఇంద్రాదేవి అందరూ కూడా మొత్తానికి పెళ్లికి రావడం జరుగుతుంది. పెళ్లికి వచ్చిన దగ్గర నుంచి రాజ్ మాత్రం కావ్యం చూస్తే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. కావ్యతను మాట్లాడాలి, తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటాడు. అవకాశం మాత్రం దొరకదు. రాజ్ అయితే కావ్యకి దగ్గర అయ్యే ప్రతిసారి కూడా యామిని మాత్రం రాజ్ని తన వైపుకు లాగేసుకుంటూ ఉంటుంది. కావ్య పక్కన కూర్చున్న రాజ్ని కూడా తన దగ్గరకు లాక్కుంటుంది యామిని. అది చూసిన దుగ్గిరాల వారి కుటుంబం అందరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరోవైపు హారతిమ్మని చెప్పేసి అంటూ మొత్తానికి యామిని కావ్యని పిలవడంతో కావ్య అయితే చూడండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేత హారతి ఇప్పించాలి, నాలాంటి వారితో కాదని చెప్పేసి అంటూ కావ్య అనడంతో ఇంట్లో ఇందిరాదేవి అయితే బాగా చెప్పావమ్మ కావ్య, చేయాల్సిన పనులు వాళ్ళే చేయాలి అంటూ ముందు మీ అమ్మని హారతిమ్మని చెప్పేసి అనడంతో ఇక ఇంతలో మొత్తానికి వైదేహి అయితే హారతిస్తుంది. అనుకున్నట్టుగా ప్లాన్ ప్రకారంగా పెళ్లి రాట విరగొడతారు అప్పు ఏర్పాటు చేసిన మనుషులైతే. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే శుభమాని పెళ్లి పనులు జరుగుతున్న మొదలు పెట్టే సమయానికి రాట విరిగిపోవడం ఏంటని చెప్పేసి అంటూ అందరూ కూడా చాలా కంగారు పడతారు. ఇదంతా కూడా అరిష్టం, పెళ్లి ఆపేయండి అని చెప్పేసి అంటూ ముత్తైదువులు అయితే మొదలు పెడతారు. ఈ పెళ్లిలో ఏదో దోషం ఉంది, అందుకే ఇలా జరుగుతుందని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి కూడా పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తుంది. ఇంద్రాదేవి మాటకి అందరూ కూడా వంతాస పలుకుతారు. యామిని చెప్పినట్లు వాళ్లకు నిశ్చితార్థం అనగానే రామ్కి యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పెళ్లి రాట విరిగిపోయింది, ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో అని చెప్పేసి అంటుంది అపర్ణ. దాంతో యామిని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలేంటిది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అంటూ నేను ఇంత ఆశపడుతున్నాను. నిజంగా నా దేవుడు నాకు అన్యాయం చేస్తాడా ఏంటి? నాతో పెళ్లి జరుగుతుందా ఏంటి? నాతో పెళ్లి జరగదని చెప్పేసి అంటూ యామిని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణ కూడా ఇదే అనువుగా తీసుకుని అవును ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో నాకు కూడా అనిపిస్తుందని చెప్పేసి అంటూ అపర్ణ అనడంతో ఇక ఇంతలో పంతులు అంటాడు, ఏవో దుష్ట శక్తులు ఈ పెళ్లి ఆపాలని బాగానే ప్లాన్ చేస్తున్నాయి. రండి, నేను ముహూర్తం పెట్టాను అంటే ఖచ్చితంగా ఈ పెళ్లి జరిగి తీరుతుంది అంటూ పంతులు మాట్లాడటంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూడమ్మా, ముందు నువ్వు పసుపు కుంకుమతో పూజ చెయ్యి, ఎలాంటి ఆటంకులు జరగవు, పెళ్లి దిగ్విజయంగా జరుగుతుంది. ఈ శాస్త్రి ఒక ముహూర్తం పెట్టాడు అంటే దానికి తిరిగి ఉండదు, అనుకుంది జరుగుతుంది అని చెప్పేసి అంటూ పంతులు చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఈ పంతులు ఏంటి, పెళ్లి ఎలా ఆపాలా అనుకుంటే పెళ్లి జరిపించేలాగున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా కంగారు పడతారు. పెళ్లిని ఆపాలంటే మనకి ఇంకొకరు కావాలి, ఎవరు అని చెప్పేసి అంటూ ఇద్దరు ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కనకం అయితే గుర్తొస్తుంది అని చెప్పేసి అంటూ తన మనసులో తలుచుకోగానే ఎదురుగా కనకం అయితే ప్రత్యక్షమవుతుంది. కనకాన్ని చూసి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కనకం అయితే ఏంటి అసలు వదిన గారు మీరేం చేస్తున్నారు? అమ్మమ్మ గారు కనీసం మీ కూతురికి అన్యాయం జరుగుతుందని మాటైనా నాకు చెప్పాలి కదా, గురించి మీరు అసలు ఏమనుకుంటున్నారు? కూతురికి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పేసాడు. కనకం చాలా సీరియస్ అవుతుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అపర్ణ అయితే చూడు కనకం, నువ్వు ఆవేశపడడం కరెక్ట్ కాదు, సమయం కూడా లేదు, ఎలాగైనా సరే కూతురి జీవితాన్ని నువ్వే నిలబెట్టాలి, ఆ యామినితో రాజ్కి పెళ్లి జరగకుండా నువ్వే ఆపేయాలని చెప్పేసి అనడంతో ఇక మీదట నేను చూసుకుంటాను, పెళ్లి ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనుకుంటారు. కూతురి జీవితాన్ని నిలబెట్టడానికి నేను ఏమైనా చేస్తానని చెప్పేసి అంటుంది కనకం. ఇక రాజ్ ముందు మాత్రం నీ కూతురిని కావ్య అని చెప్పేసి అంటూ పిలవద్దు, కళావతి అని చెప్పేసి పిలువు, లేకపోతే డౌట్ వస్తుంది, లేనిపోయినవన్నీ కూడా సమస్యలు మొదలవుతాయి అని చెప్పేసి అంటూ కనకానికి చెప్పడంతో ఇక కనకం సరే అని చెప్పేసి అంటుంది. తర్వాత కనకం అయితే కావ్యతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ కావ్య దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక మరోవైపు రాజ్ కూడా కళావతిని కలవాలి, ఒకసారి తనతో మాట్లాడాలి, తన ప్రేమ విషయం చెప్పాలి అని చెప్పేసి అంటూ రాజ్ కూడా కళావతిని కలవడానికి వస్తూ ఉంటారు. ఇక ఈ లోపల కనకం అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కనకాన్ని చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పేసి అంటుంది. ఇందులో కూడా రాజు వస్తాడు. వాళ్ళిద్దరు వెనకాల వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. వీడెవరు కొత్తగా కనిపిస్తుంది అమ్మ అని చెప్పేసి అంటుంది. ఏంటి అంటే కళావతి గారి అమ్మ అని చెప్పేసి అనడంతో రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక ఇంతలో కనకమైతే ఏంటి కావ్య నువ్వు అసలు ఏం చేస్తున్నావు, ఇంత జరుగుతున్నా సరే కనీసం ఈ తల్లికి ఫోన్ చేసి ఒక మాట చెప్పాల్సిన పని లేదా ఏంటి? గారు అసలు నిన్ను మోసం చేసి నీకు ఇంత అన్యాయం చేసి వేరొకరిని పెళ్లి చేస్తూ ఉంటే నువ్వు కల్లారా చూడటానికి ఆ పెళ్లి జరిపించడానికి ఇక్కడికి వచ్చావా ఏంటి అంటూ కనకం అనడంతో అల్లుడు గారిని సంబోధించడంతో ఆ మాటలకి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అల్లుడు గారిని చెప్పేసి అంటుందండి ఇక్కడ అసలు అల్లుడు గారు ఎవరు అంటే కళావతి గారికి పెళ్ళయిందా, ఆమె భర్త ఉన్నారని చెప్పేసి అంటూ రాజు అయితే స్టన్ అయిపోతాడు. ఇంతలో కావ్యతే అది కాదమ్మా, మరి నన్నేం చేయమంటావు, రాజుగా ఉండాల్సిన ఆయన్ని రామ్గా మార్చేసింది. ఒకవేళ ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తే ఆయన ప్రాణాలకి ప్రమాదం అని డాక్టర్స్ చెప్పారు కదా, అందుకే నేను మీ భార్యని కళావతిని నన్ను ముద్దుగా కళావతి అని చెప్పేసి అంటూ ప్రేమగా పిలుచుకుంటారు. ఎవరినో కాదు తాళి కట్టిన మీ భార్యని అని చెప్పేసి అంటూ నేను ఆయనకి నిజాన్ని చెప్పలేను.
కానీ నేను ఆయనకి గతాన్ని కూడా గుర్తు చేయలేను. కానీ యామినితో పాటు ఆయనకి పెళ్లి జరిగేలాగా కూడా చేయను. ఆ దేవుడు మా ఇద్దరికి brahmamudi వేశాడు కాబట్టి ఆ దేవుడు మా ఇద్దరిని ఒక్కటి చేస్తాడు. ఆ నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పటికే ఆయన మనసులో నేనే ఉన్నాను. పెళ్లి చేసుకోవడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదని చెప్పేసాడు. మొత్తానికి కావ్య కనకంతో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. వెనకాల నిలబడి ఉన్న రాజ్ అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీళ్ళందరూ కూడా నా ఫ్యామిలీ అన్నమాట. ఈ కళావతి గారు నా భార్య, తాళికట్టి పెళ్లి చేసుకున్న స్వయంగా నా భార్య. అందుకేనైనా నా మనసు పదే పదే కళావతిని కోరుకుంటుంది. యామిని నన్ను ఇంత మోసం చేసిందా అంటే యామిని నా సొంత మరదలు కాదన్నమాట. అంతా కూడా నాకు తెలియకుండా నా వెనకాల ఏదో ప్లాన్ జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే ఒకే ఒకటి కారణం, పెళ్లి పీటల వరకు తీసుకుని వెళ్ళి నా మనసులో ప్రేమను బయటపెట్టి నేను కళావతిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అంటూ నిర్ణయాన్ని చెప్పాను అంటే అప్పుడు యామిని ఏమీ చేయలేదు కదా అని చెప్పేసి అంటే మొత్తానికి రాజు అయితే నిర్ణయించుకుంటాడు. తర్వాత కావ్య అయితే కనకం ఎలా అంటుంది, చూడమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది, దేవుడు మా ఇద్దరిని ఒక్కటి చేస్తాడు, ఆ నమ్మకంతోనే నేనున్నాను. కాకపోతే నీ పిచ్చి చేష్టలతో నువ్వు ఇక్కడ ఎలాంటి పొరపాటు చేయొద్దు అని చెప్పేసి అంటూ కనకంకి వార్నింగ్ ఇస్తుంది కావ్య. తర్వాత లోపలికి వెళ్ళిపోతున్న కావ్యనైతే రాజ్ అయితే అడ్డుకుంటాడు. ఇక తన చేయి పట్టుకోవడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టిన కళావతి గారు, మీరు నా భార్య అని నాకు తెలుసు, ఇదంతా నా ఫ్యామిలీ అని నాకు తెలిసిపోయింది. అంతేకాకుండా నా మనసులో ఉన్న ప్రేమను కూడా నేను మీతో చెప్పాలని నేను ఇక్కడ దాకా తీసుకుని వచ్చానని చెప్పేశాడు. తన ప్రేమను బయట పెట్టాలి అనుకుంటాడు. కానీ ఇంతలో యామిని ఏదో చూసి, కాదు బాబా నువ్వు ఎక్కడున్నావేంటి, అక్కడ సమయం ముహూర్తం టైం అవుతుంది, ముందు రా మనం వెళ్ళాలి, పంతులు గారు పూజ చేయమన్నా చెప్పారు కదా, ఏర్పాట్లు అయ్యే చూడండి అని చెప్పేశాడు. కావ్యనైతే అడ్డుకుంటుంది. ఇక కావ్యని అక్కడి నుంచి పంపించేస్తుంది యామిని. ఇక తర్వాత రాశిని తీసుకుని వెళ్ళిపోతుంది. అనుకున్నట్టుగా ముహూర్తం టైం అయితే వస్తూ ఉంటుంది. తర్వాత పెళ్లికి సంబంధించిన అన్ని పనులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక కనకంతో సహా పంతులు గారిని ఆపాలని ఎన్ని ప్రయత్నించినా సరే, ఎన్ని అడ్డంకులు కల్పించినా సరే పెళ్లి అన్ని దివ్యంగా జరుగుతూ వస్తాయి. ఇక ఆఖరి నిమిషంలో తాళి కట్టే సమయానికి పీటల మీద యామినితో అయితే పెళ్లి చేసుకోవడానికి రాశి అయితే ఒప్పుకోడు. మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏంటిది, నిజంగానే ఆయన యామిని పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. కానీ రాజ్ మాత్రం యామిని మెడలో తాళి కట్టకుండా ఒక్కసారిగా పైకి లేచి, యామిని నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు, ఎందుకంటే ఒకసారి నాకు పెళ్లి అయిపోయిన తర్వాత భార్య ఉండంగా నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకున్నావు అని చెప్పేసి రాజ్ ఒక్కసారిగా అనేసరికి ఇక దాంతో దుగ్గిరాల ఫ్యామిలీతో సహా కావ్య, యామిని అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. అసలు ఏంటిది, రాజ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే నిజంగా రాజ్కి గుర్తొచ్చేసిందా గతం, అదే తన సొంత భార్య అని చెప్పేసాడు రాజ్ తెలుసుకున్నాడని చెప్పేశాడు. అందరూ కూడా ఒక్కసారిగా షాక్ లో ఉంటారు. అప్కమింగ్ ఎపిసోడ్ లో అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Channel Brahmamudi serial upcoming episode ఏం చేయడం డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.